SLBC టన్నెల్లో 11వ రోజు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. గ్యాస్ కట్టర్స్ తో సిబ్బంది బోరింగ్ మెషిన్ ను కట్ చేస్తున్నారు. కట్ చేసిన విడి భాగాలను లోకో ట్రైన్ ద్వారా తరలిస్తున్నారు. టన్నెల్లో ఉన్న మట్టి, బురద ప్రాంతాల్లో జీపీఆర్ ద్వారా స్కానింగ్ చేసి రెస్క్యూ కొనసాగిస్తున్నారు. టన్నెల్లో మొత్తం 8 చోట్ల తవ్వకాలు కొనసాగుతున్నాయి. తవ్విన చోట భారీగా నీరు ఉబికి వస్తోందని, అందువల్లే తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని సిబ్బంది వెల్లడిస్తున్నారు. సహాయక చర్యల్లో 100 మంది సిబ్బంది పాల్గొన్నారు. అటు కన్వేయర్ బెల్ట్ పునరుద్ధరణకు ఇంజనీర్లు ప్రయత్నిస్తున్నారు. టన్నెల్లో తవ్వుతున్న కొద్దీ నీరు ఉబికి వస్తోందని సిబ్బంది చెబుతున్నారు. ఎస్ఎల్బీసీలో 11వ రోజు రెస్క్యూ ఆపరేషన్ ముమ్మరంగా కొనసాగుతోంది. అటు జీపీఆర్ ద్వారా ఆ మట్టి బురదపై స్కానింగ్ కూడా చేస్తున్నారు రెస్క్యూ బృందం. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి వెంకటేష్ అందిస్తారు. ఎస్ వెంకటేష్, ఈ రోజు రేపు ఇటు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగించి మృతదేహాల లభ్యం కాకపోతే ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించే యోచన చేస్తుంది ప్రభుత్వం. దీనికి సంబంధించి తాజా అప్డేట్స్ ఏంటి? అటు రెస్క్యూ ఆపరేషన్ ఎంతవరకు వచ్చింది వెంకటేష్?
పవన్, ఎస్ఎల్బిసి వద్ద సహాయక చర్యలు అయితే ముమ్మరం చేశారు. 10 రోజులుగా కొనసాగుతున్న ఈ రెస్క్యూ ఆపరేషన్ లో ఈ రోజు పురోగతి సాధించనని చెప్పవచ్చు. టన్నెల్ కు ముందుగా ఉన్న అంటే టీవీ మిషన్ ను తొలగిస్తేనే ముందరికి వెళ్లే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే రెస్క్యూ టీం ఆ టీవీ మిషన్ కు సంబంధించిన పరికరాలను గ్యాస్ కట్టర్ తో కట్ చేస్తూ ముందుకు సాగుతున్నది. 100% పూర్తిగా టన్నెల్ కు సంబంధించిన ఆ టీవీ మిషన్ కూడా కట్ అయినట్టు, దానికి సంబంధించిన లోకో ట్రైన్ లో ఆ పరికరాలను అంటే మన పనిముట్లకు సంబంధించిన దాన్ని ఏదైతే కట్ చేసారో ఆ మొత్తము పరికరాలు మొత్తము బయటికి తెస్తున్నట్టు తెలుస్తుంది. దీంతో పాటు ఇప్పటికే ఒక హిటాచిని కూడా టన్నెల్లోకి పంపించారు ఆ రెస్క్యూ టీము. టన్నెల్ కు లోపల పంపించినా ఇప్పటికే ఆటంకాలు అయితే ఎదురవుతూనే ఉన్నాయి. ఒకవేళ టీవీ మిషన్ కట్ అయ్యి మనం బయటికి తీసుకొచ్చినా దాంతో పాటు అక్కడ ఉన్న పరికరాలను కానీ ఇతర సామాగ్రిని కానీ తరలించేందుకైతే ఖచ్చితంగా కన్వేయర్ బెల్ట్ కు మరమ్మతులు చేయాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. కన్వేయర్ బెల్ట్ పూర్తి అయితేనే, దాని మరమ్మతులు పూర్తి చేస్తేనే లోపల ఉన్న టన్నుల కొద్ది మట్టిని కానీ ఇతర పరికరాలను కానీ ఇనుప పనిముట్లను కానీ బయటికి తరలించే అవకాశం ఉంటుంది. ఇప్పటికే 800-900 టన్నులు అక్కడ మట్టి కానీ అక్కడ ఇనుప మున్ముందు చేరుతున్నాయని చెప్పొచ్చు. దీనిని కన్వేయర్ బెల్ట్ పునరుద్ధరణకు ఇంజనీర్లు అయితే ప్రయత్నాలు చేస్తున్నా కూడా ఇంకా ప్రయత్నము ఈ కొలికైతే వస్తలేదని చెప్పవచ్చు. టన్నెల్లో ఇంకోటి ముఖ్యంగా టన్నెల్లో ఎక్కడైతే జీపీఆర్ సిస్టమ్ ద్వారా ఎక్కడైతే తవ్వకాలు జరుపుతున్నారో ఇప్పటికే 5, 8 ఇట్లా 11 ప్రాంతాలలో ఆ తవ్వకాలు జరుపుతున్నారు. ఆ తవ్వకాలు జరిపిన కొద్దీ లోపటి నుంచి మాత్రం నీరైతే ఉబికి వస్తుంది. దీని ద్వారా అక్కడ పనిచేస్తున్న రెస్క్యూ సిబ్బందికి అయితే చాలా అవరోధాలు కలిగిస్తున్నాయి. ఎక్కడ మట్టి తవ్విన తవ్వకాలు ఎక్కడ జరిపినా కూడా అక్కడ ఊట నీరు వచ్చేయడంతో చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ముందుకు సాగే పరిస్థితి లేకపోవడంతో ఇప్పటికైతే ప్రస్తుతం అయితే ఓ పురోగతి సాధించారని చెప్పవచ్చు. దానికి సంబంధించి టీవీ మిషన్ ఎప్పుడైతే బయటికి తీస్తారో దాని వెనుక ఉన్న ప్రాంతాన్ని ఖచ్చితంగా కనుక్కునే అవకాశం ఉంటుంది. ఇప్పటికే గల్లంతైన 8 మంది ఆచూకీ లభిస్తుందా, వారి ఏమైనా శరీర భాగాలు లభిస్తాయనే క్రమంలోని రెస్క్యూ టీం అయితే 11 రోజులుగా విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. దీనికి సంబంధించి అధికారులు కూడా ఇప్పటికే అధికారులు కూడా వారితో సమీక్ష నిర్వహిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆదేశాల మేరకు పనులలో పురోగతి సాధిస్తుందని చెప్పవచ్చు. పనులు వేగవంతం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ రోజు కూడా ప్రస్తుతం జరుగుతున్న సంఘటనలు చూస్తే కూడా రెస్క్యూ టీము ఆపరేషన్ కు ఒక విజయవంతమైన ముందడుగు వేసిందని చెప్పవచ్చు. కట్ చేసిన భాగాలను కూడా ఎక్కడైతే టీవీ మిషన్ కట్ చేసినో దాన్ని లోకల్ ట్రైన్ ద్వారా బయటికి తెస్తున్నారు. ముఖ్యంగా లోపల ఉన్న బురద, దానికి సంబంధించిన ఇనుప ముక్కలు బయటికి రావాలంటే ఒక్కొక్క దగ్గర 8 టన్నులు 9 టన్నులు ఆ బరువంతా ఆ రెస్క్యూ టీం మోయవలసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కన్వేయర్ బెల్ట్ కు మరమ్మతులు ఖచ్చితంగా జరిగితేనే ఆ బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి రెస్క్యూ టీం నుంచి కూడా 100-150 మంది నుంచి ఆ రెస్క్యూ ఆపరేషన్ లో పాల్గొంటున్నారు. 3 దఫాలుగా రెస్క్యూ టీము ఆపరేషన్లు చేస్తుంది. వారు విడతల వారీగా డ్యూటీ చేస్తున్నారని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ప్రతిరోజు 600 మంది 700 మంది అక్కడ రెస్క్యూ ఆపరేషన్ లో పాల్గొంటున్నారు. వాళ్ళ లక్ష్యం ఒక్కటే, అక్కడ గల్లంతైన 8 మంది మృతదేహాలను తీసుకురావడమా, వాళ్ళ అవశేషాలను తీసుకురావడమా, దానికి సంబంధించి వాళ్ళు టార్గెట్ గా ముందుకు సాగుతున్నారని చెప్పవచ్చు. అందులో భాగంగానే ఒక విజయం సాధించారని చెప్పవచ్చు. 11వ రోజు ఆ టీవీ మిషన్ ను కట్ చేయడం ద్వారా లోపలికి వెళ్లే అవకాశం ఉంటుంది. ఒకవేళ లోపలికి వెళ్లే అవకాశం లేకున్నా సరే ఏదైనా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడానికైతే ఎన్డీఆర్ఎఫ్ కూడా కృషి చేస్తుందని చెప్పవచ్చు. దీనికి సంబంధించి రైల్వే అధికారులు కూడా ఎన్డీఆర్ఎఫ్ తో సంయుక్తంగా సమాలోచనలు చేసి భవిష్యత్తులో తీసుకుని, అంటే ముందరికి ఈ ప్రాంతమనే కాకుండా ఇంకా ముందరికి వెళ్లే ప్రయత్నాలు అయితే చేయాలి. కాబట్టి రెస్క్యూ ఆపరేషన్ కు భవిష్యత్తులో కూడా ఏమైనా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందా? ముఖ్యంగా అక్కడ పనిచేస్తున్న సిబ్బంది ఆరోగ్య పరిస్థితి కూడా కొద్దిగా క్షీణిస్తున్నట్టు తెలుస్తుంది. వారు ప్రతిరోజు బయట ఉన్న అక్కడ హెల్త్ డిపార్ట్మెంట్ కు సంబంధించిన క్యాడర్ వద్ద కూడా మందులు తీసుకుంటున్నారు, ఇంజెక్షన్స్ తీసుకుంటున్నారని సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో రెస్క్యూ ఆపరేషన్ చేసిన వారికి కూడా కొద్దిగా అనారోగ్యం దెబ్బతింటే ముందరికెళ్లే పరిస్థితి కొద్దిగా ఇబ్బంది కలిగే అవకాశం ఉన్న నేపథ్యంలో కొన్ని వారి ఆరోగ్య పరిస్థితి మెరుగ్గా ఉంటేనే లోపలికి వెళ్లి రెస్క్యూ టీంలకు రెస్క్యూ చేసే ఆపరేషన్ కు కొంత వెసులుబాటు కలుగుతుందని ఇప్పటికే అధికారులు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ 11వ రోజు మాత్రం ఒక అడుగు ముందుకు పడిందని చెప్పవచ్చు Pavan.
Right, thanks for the updates.